ఇప్పుడు నువ్వు జీవించాలంటే దేవుని యొక్క మాట నువ్వు ఆ శబ్దం నువ్వు వినాలి. ఆ శబ్దం నువ్వు ఎప్పుడైతే వింటావో నువ్వు జీవించావు. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించు. అనుదిన ఆహారం నీకు రావాలి, కావాలి, లేకపోతే కష్టం. సంఘాలంతా మోసం మోసంలో ఉన్నారట. ఊరకేదో నాలుగు మంచి డ్రెస్సులు కూడా కొనుక్కోవడం, స్టైల్గా షూజులు గీజులు వేసుకుని సెంటు గింటి కొట్టుకుని వెళ్తాం, మేము బ్లెస్డ్ అన్నట్టు. ఏం లేదంట, కొండల సట్లు కూడా ఏమి ఉండవు ఇళ్ళలో. కారణం ఏంటంటే లోతైన వాక్యము లేకపోవటం వల్ల, దైవిక జ్ఞానము లేకపోవటం వల్ల ప్రతి దానికి అపార్థం చేసుకునేటువంటి గ్యాంగ్లో నువ్వు ఉన్నావా? ఈరోజు నువ్వు బయటికి రా. తిరుగుబాటు చేసే గ్యాంగ్లో నువ్వు ఉన్నావా? బయటికి రా. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడును, వెక్కిరింపబడు. మనుష్యుడు ఏది విత్తునో. హల్లెలూయా. బయటికి రావాలొద్దా?